నిన్న వక్ఫ్ బోర్డు బిల్లు ఉంది. కేంద్రంలో లోక్సభలో రాజ్యసభలో విప్ జారీ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో రాజ్యాంగ విరుద్ధంగా జరిగేటువంటి ఈ బిల్లుకి వ్యతిరేకంగా ఓటు వేస్తే దాన్ని ఒక డైవర్షన్ చేయాలనుకుంటున్నారు. నిజంగా ముస్లిం సోదరుల మీద మీకు ప్రేమ ఉంటే దేశంలో మీ వల్ల ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఒప్పించి కన్విన్స్ చేసి ఈ బిల్లుని రాకుండా చూడాలి కదా. అది చేయలేని మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిందలేయాలని మీ సోషల్ మీడియా ద్వారా రకరకాలుగా ఒక భూమిలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాణం చేశారని ఒకరంటాడు, ఇంకొక మాట వస్తే రాజ్యసభలో లోక్సభలో ఓటుకు వ్యతిరేకంగా వేసి రాజ్యసభలో ఓటు వేశారని ఒకరంటారు. ప్రతి ఇంగ్లీష్ మీడియంలో, హిందీ న్యూసెస్లో, ఇంగ్లీష్ న్యూస్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఓటు వేసింది. వైవి సుబ్బారెడ్డి గారు విప్ జారీ చేశారు. వైవి సుబ్బారెడ్డి గారు రాజ్యసభలో ఈ బిల్లుకి సంబంధించినటువంటి ప్రసంగం చేశారు. వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ బిల్లుని సమర్థించదు, ఇది రాజ్యాంగ విరుద్ధమని చెప్పారు. దాన్ని మళ్ళీ మీరు డైవర్ట్ చేయడానికి మీకున్నటువంటి మీడియాని వాడుకునేటువంటి పరిస్థితి.